హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నా స్టైల్లో టమాటా పచ్చడి ఎలా చేస్తానో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, చింతపండు, కొంచెంగా పసుపు, ఆయిల్. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు చక్కగా చేసుకు తినొచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇవన్నీ ఒకసారి కలిపేసేసి డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేసుకుందాం. పొయ్యి వెలిగించుకుని బాండీ పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టి ఓ 10 నిమిషాలు మగ్గబెట్టుకుందాం అండి. ఒకసారి మూత తీసి చూద్దాం. పొయ్యి కట్టేయచ్చు, ఎక్కువగా వేగం అవసరం లేదు. ఇది సలారనిద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, తగినంత ఉప్పు, ఓ స్పూన్ జీలకర్ర వేసి ముందుగా మిక్సీ పెట్టేద్దాం. ఇప్పుడు ఇందులోకి ఈ టమాటా ముక్కలు కూడా వేసేద్దాం. అంతేనండి, టమాటా పచ్చడి రెడీ. ఇలా కచ్చిపిచ్చిగా ఉండాలండి. ఇందులో వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి రెడీ అండి. రైస్కైనా, దోశలకైనా, ఇడ్లీకైనా, ఎలాంటి టిఫిన్స్కైనా ఇది చాలా బాగుంటుందండి. ఓసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ పెట్టండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.